యువరాజ్ మంత్రసాని తలకి గన్ గురిపెట్టి జేడీకేడీలని వెళ్ళిపోమ్మని బెదిరిస్తూ ఉండగా అప్పుడే అక్కడికి వచ్చిన నిషికా తలకి జేడి అదే జగదాత్రి గన్ గురిపెట్టి, నువ్వు అక్కడ బుల్లెట్ పేల్చే రెండు సెకండ్ల ముందే నేను నీ భార్య తలలోకి బుల్లెట్ పంపిస్తా అని బెదిరిస్తూ ఉంటుంది జేడి. దాంతో యువరాజ్ భయంతో వణికిపోతూ ఉంటాడు. తననిటు పంపించు అని జేడి బెదిరించగానే ఆవిడని వెళ్ళమన్నట్టు కోపంగా చూస్తూ ఉంటాడు యువరాజ్. నిషిక యువరాజ్ వైపు వెళ్తూ ఉండగా మంత్రసాని జేడీకేడీల వైపు వస్తుంది. ఆ తర్వాత ఆవిడని తీసుకొని పక్కకి వెళ్తారు జేడీ కేడీ. సుహాసిని దేవికి పురుడి పోసింది మీరేనా? అతని బిడ్డని గుర్తుపట్టడానికి గుర్తులేమైనా ఉన్నాయా అంటుండగా కేదార్ షర్ట్ని పక్కకి జరపగానే అక్కడ స్వస్తిక్ గుర్తు కనబడుతుంది. అది చూసి షాక్ అయి, నువ్వే ఆ అమ్మ కొడుకువి, నువ్వే, ఇదే ఈ పచ్చబొట్టే దానికి సాక్ష్యం అని ఆ మంత్రసాని చెప్పగానే కేదార్ జగదాత్రి ఇద్దరు సంతోషపడతారు. కానీ వెంటనే కేదార్ ఇంతకైనా బలమైన సాక్ష్యం ఏదైనా ఉందా అని అడుగుతుండగా ఆవిడ ఒక్క నిమిషం ఆలోచించి, నువ్వు మీ అమ్మా నాన్నలతో కలిసి దిగిన ఫోటోని రిజిస్టర్కి జోడించారు, అవన్నీ మహల్లోనే ఉన్నాయి అని ఆ మంత్రసాని చెప్పగానే జేడీకేడి మంత్రసానిని తీసుకొని మహలంతా వెతకడానికి వెళ్తారు. ఆ ఆధారాలు దొరుకుతాయా? యువరాజ్ వాటిని కూడా నాశనం చేస్తాడా? రాను ఎపిసోడ్స్లో చూద్దాం. Thank you for watching.